పోయి తెలుసుకున్నాను. గనులార మీరలెవ్వరో దినకర తేజులను మీదు దేశం దేదో వినజయుడు మీ నామము వనిదురుండర కష్టమేని వచ్చెను మీకు. ఆ అయ్యలారా, మీ యొక్క దేశం ఏది, మీ యొక్క నామధేయం ఏమిటో నాకు తెలియజేసి నన్ను ధన్యుని గావించండి స్వామి. గనులారా మీరెవ్వరయ్యా, ఏమి పని కలిగి ఇటు వస్తిరయ్యా? గనులారా మీరెవ్వరయ్యా,
ఏమి పని కలిగి ఇటు వస్తిరయ్యా, కనులారా
ఎవ్వరయ్యా? వనజాక్షులారా మీ వంటి సుందరులాను, వనజాక్షులారా మీ వంటి సుందరులాను, వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
వనజాక్షులారా మీ వంటి
సుందరులాను కనుగొన లేదు నా కన్నులా నిన్నాడు.
కనులారా మీరెవ్వరయ్యా, ఏమి పని కలిగి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
రాజుల వలనే ఉన్నారు, దివ్య తేజంబు గలవారు మీరు, రాజుల వలనే ఉన్నారు,
దివ్య తేజంబు గలవారు మీరు, రాజుల వలనే
ఉన్నారు. పూజితాయోగ్యులు పుణ్య చరిత్రులు,
పూజింపయోగ్యులు పుణ్యచరిత్రులు,
చూడగంటిని నెమ్మది మురిపమున
కనులారా మీరెవ్వరయ్యా, ఏమి పని కలిగి ఇటు వస్తిరయ్యా,
కనులారా మీరెవ్వరయ్యా? ముని వేషములు దాల్చినారు, ఘోరవనములో తిరుగుతున్నారు, ముని వేషములు దాల్చినారు,
ఘోరవనములో తిరుగుతున్నారు, ముని వేషములు దాల్చినారు.
పనిపూని మీ వద్ద పరిచారకులు లేరా,
పనిమూని మీ వద్ద పరిచారకులు
లేరా? అనవుగా మీకు వాహనములెందుకు లేవు?
కనులారా మీరెవ్వరయ్యా, ఏమి పని కలిగి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
సురులకు మేలైన వారు ధర్మపురి స్వామి వలనే ఉన్నారు,
సురులకు మేలైన వారు స్వామి వలనేయున్నారు, గురులకు మేలైన వారు.
ఎరుకాలేదయ్యా మీరెవ్వారో ధన్యులు,
ఎరుకాలేదయ్యా మీరెవ్వారో ధన్యులు,
సాక్షాత్తు నడిగి కరుణించి తెలుపండి.
కనులారా మీరెవ్వారయ్యా, ఏమి పని కలిగి ఇటు వచ్చిరయ్యా, కనులారా మీరెవ్వారయ్యా,
ఏమి పని కలిగి ఇటు వస్తీరయ్యా, కనులారా మీరెవ్వారయ్యా.
ఏమి పని కలిగి ఇటు వచ్చిరయ్యా, కనులారా మీరెవ్వారయ్యా.
అయ్యలారా, మీ యొక్క దేశం ఏదో, మీ నామధేయములు ఏమిటో నాకు తెలిపి నన్ను ధన్యంగా గావించండి. మీరు ఎందుకోసం ఈ వనంతరములో తిరుగుతున్నారో నాకు తెలపండి స్వామి.
దశరథమా, ముందు నీ ఎవరో చెప్పుము, ఆ తదుపరి నేను చెప్పేదాను.
ఓహో అయ్యలారా, ఆంజలి దేవి సుతుడనే నాంజనేయా, నా ముదలు కష్టములలో ఉన్నారమయ్యా, వీరులార మీరెవరో తెలుపరయ్యా, అడిగితే నటంచు నన్నను మాన పడకుడయ్యా. అయ్యలారా, నేను ఆ యొక్క అంజలిదేవి కుమారులను, నా పేరు అంజనేయుడు అందు స్వామి. మేము కష్టములలో ఉన్నాము, మీరు ఎవరో తెలిపి మమ్మల్ని ధన్యుని గావించండి స్వామి.
దశరథమా, దశరథ రాజా కుమారులం మేము ధరణిలో అసహాయసూరులం.
దశరథ రాజా కుమారులము, మేము ధరణిలో అసహాయ శూరులము. దశరథ రాజా కుమారులము,
మేము ధరణిలో అసహాయసూరులం, దశరథ రాజా కుమారులం.
మేము ధరణిలో అసహాయ శూరులము. దశరథ రాజా కుమారులము,
విషదంబు తోడుతా వినవయ్యా నా మాట,
విషదంబు తోడు వినవయ్యా నా మాట,
విషదంబు తోడుతా వినవయ్యా నా మాట.
విషదంబు తోడు వినవయ్యా నా మాట.
దశనామములు గల్లా దండి రాజులమయ్యా,
దశరథ రాజా కుమారులము, మేము ధరణిలో అసహాయ శూరులము. దశరథ రాజా కుమారులము,
మేము ధరణిలో అసహాయసూరులం.
దశరథ రాజా కుమారులం.
మేము ధరణిలో అసహాయ శూరులము, దశరథ రాజా కుమారులము.
రామోజీ లక్ష్మోజీ నామము, మేము ఇద్దరము అన్నదమ్ములము. రామోజీ లక్ష్మోజీ నామము,
లక్ష్మోజీ నామము, మేము ఇద్దరమన్నదమ్ములము. రామోజీ లక్ష్మోజీ నామము,
మేము ఇద్దరము అన్నదమ్ములము. రామోజీ లక్ష్మోజీ నామము.
మేము ఇద్దరమన్నదమ్ములము. రామోజీ లక్ష్మోజీ నామము.
ధరణిపతి అయోధ్యపురములుండిప్పుడు,
ధరణిపతి అయోధ్యాపురములు
ధరణిపతి అయోధ్యపురములుండునెప్పుడు.
ధరణిపతి అయోధ్యాపురములు
తండ్రి వాక్యము కొరకు తరలి వచ్చి నిండు
దశరథ రాజా కుమారులం, మేము ధరణిలో అసహాయ శూరులం. దశరథ రాజా కుమారులం,
మేము ధరణిలో సహాయాసురులం, దశరథ రాజా కుమారులం.
మేము ధరణిలో అసహాయ శూరులం. దశరథ రాజా కుమారులం.
ఓ దశరథమా, ఈ యొక్క అయోధ్యపురి పట్టణాన్ని పరిపాలించే దశరథ మహారాజు గారి కుమారులమైన నా నామము laxmanudu అన్నారు. ఇదే మా అన్నయ్య ramudu.
వందనమిద దశరథ నందన రఘురామచంద్ర రమ్య గుణేంద్ర, పొందుగా నన్ను దీవించియు అందముగను బ్రోవరయ్యా అర్కకులేశ.
జయ శ్రీ రజా రామచంద్ర మహారాజుకి.
రాఘవ రామచంద్ర, నన్ను దాసునిగా చేసుకోండి రామ, నా మీద దయలో ఉంచండి. నన్ను దాసునిగా చేసుకోండి
రామ నా మీద దయలు ఉంచండి, నన్ను దాసునిగా చేసుకొనుడి.
రామ, నా మీద దయలో ఉంచండి. నన్ను దాసునిగా చేసుకోండి.
రామ నా మీద దయలు ఉంచండి, నన్ను దాసునిగా చేసుకొనుడి.
అనవుగా నేను మీ ఆజ్ఞలో మెదిలేదా,
అనవుగా నేను మీ ఆజ్ఞలో వెలివేదా,
ఘనమైన ఎల్లాగా చేసేదను నీకు.
నన్ను దాసునిగా చేసుకోనుడి. రామా నా మీద దయలు ఉంచండి, నన్ను దాసునిగా చేసుకోనుడి.
నా పేరు హనుమంతుడయ్యా, వాయు నందనుడను వినరయ్యా. నా పేరు హనుమంతుడయ్యా,
వాయు నందనుడను వినారయ్యా, నా పేరు హనుమంతుడయ్యా.
ఏ పొద్దు ధర్మ పురుషులారా నీకు
ఏ పొద్దు ధర్మ పురుషులారా మీరు
ఎంత మోదముతో దాసేవా చేసెదనింకా
దాసునిగా చేసుకొనుడి. రామా నా మీద దయలు ఉంచండి, నన్ను దాసునిగా చేసుకొనుడి.
రామ నా మీద దయలు ఉంచండి, నన్ను దాసునిగా చేసుకోండి.
రామా నా మీద దయలు ఉంచండి, నన్ను దాసునిగా చేసుకొనుడి.
రాఘవ రామచంద్ర, ఈ యొక్క మీ చరణాల విందములకు ఈ వాక్య సరళిల్లు అన్నాడు స్వామి.
హలో కుమార్ పంతులు, కుమార్ పంతులు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాము. గంగారం గంగారం కుమార్ పంతులు గారు.